అందరికీ నమస్తే అండి. సోఫాకి ఎప్పుడైనా సరే మంచి మెటీరియల్ కనుక మనం వాడుకున్నట్లయితే ఆ సోఫా లైఫ్ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. మన అమౌంట్ తక్కువ కానీ ఒకవేళ తక్కువ మెటీరియల్ వేసుకుంటే ఆ సోఫా మళ్ళీ మళ్ళీ రిపేర్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఆ ఇంకో విషయం ఏంటంటే ఈ వుడెన్ సోఫాల్ని ఈ మధ్యన రకరకాలుగా అనేది మనం మాడిఫైయింగ్ చేసి videos అనేది పెట్టడం జరుగుతుంది. ఆ మీరు చూసే ఉంటారు అనమాట. అందులో భాగంగానే ఒక టేక్వుడ్ సోఫాని పూర్తిగా అసలు అసలు ఈ సోఫా పాత సోఫాని రిపేరింగ్ చేసిన సోఫానా లేకపోతే కొత్త సోఫా మాడిఫైయింగ్ చేసిర్రా అని అసలు గుర్తుపట్టనంత డిఫరెంట్ గా అనేది మనం మార్చడం జరిగింది అనమాట. ఈ వర్క్ వచ్చేసి నాగోల్లో అయితే మనం ఈ వర్క్ అనేది చేయడం జరిగింది. మీకు చూపిస్తాను చూడండి. అంటే నేను చూపించడం ద్వారా ఇలాగనే చేసుకోవాలని కాదు, అంటే ఒక సోఫాని ఇలాగ కూడా మార్చొచ్చు అని ఆ దానికి చూపించడానికి ఇది ఒక రీజన్ అనమాట. అంతేగాని ఇలానే చేసుకోవాలని నేను చెప్పడం కాదు. ఆ ఒక టేక్వుడ్ సోఫాని అయితే ఓవరాల్ గా అయితే ఫుల్ ప్యాకింగ్ మోడల్ అయితే మనం మార్చడం మార్చడం జరిగింది. అది కూడా మంచి మెటీరియల్ తోని ఆ లేటెస్ట్ మోడల్ అయితే మార్చడం జరిగింది. ఒకసారి చూపిస్తాను చూడండి. మీ దగ్గర కూడా ఎలాంటి వర్క్ ఉన్నా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. ఒక పాత సోఫాని ఎన్ని విధాలుగా చేయాలనో అన్ని విధాలుగా కొత్తదనంగా చేయడానికైతే మేము ప్రయత్నిస్తాం అనమాట. ఎందుకంటే కొత్తగా చేస్తేనే కస్టమర్ కూడా వేరే లుక్లోకి వచ్చినట్టు అవపడుతుంది. అలాగే వేరే ఇతరులు చూసిన తర్వాత కూడా కొంచెం డిఫరెంట్గా అనేది కనబడుతుంది. కాబట్టి అందుకనే ఆ ప్రతి ఓల్డ్ సోఫాని కూడా కొంచెం డిఫరెంట్గా చేయడానికైతే మేము ప్రయత్నం చేస్తాము. అలాగని అన్ని సోఫాలు కూడా చేయనీకి వస్తాయని కాదు, కొన్ని కొన్ని సోఫాలు అనేది చేయనీకి వస్తాయి, కొన్ని సోఫాలు చేయనీకి అవకాశం అనేది ఉండదన్నమాట. ఈ రోజు వచ్చేసి మేము నాగోల్ దగ్గర ఒకటి టేక్వుడ్ సోఫాని ఇప్పుడు మార్కెట్లో నడుస్తున్న కొత్త మోడల్ సోఫా లాగా మార్చడం జరిగింది. అది కూడా మంచి మెటీరియల్ అనమాట. ఈ సోఫా తయారైన తర్వాత చేసిన వాళ్ళకి చేయించుకున్న వాళ్ళకి తప్పించి ఎవరైనా కొత్త వాళ్ళు వస్తే మాత్రం అసలు ఇది పాత సోఫాని రిపేరింగ్ చేసిందా లేకపోతే కొత్త సోఫా చేశారా అన్న అసలు డిఫరెంట్ అనేది కూడా మీకు తెలియదు అనమాట. అంత కొత్తదనంగా అనేది మనం మార్చడం జరిగింది. అది కూడా లేటెస్ట్ మోడల్ అనమాట. అసలు చూస్తే అసలు పాత సోఫా కాదు, ఇది కొత్త సోఫానే చేసిరంటారు మీరు. అంత లుక్లోకి అంత డిఫరెంట్ కూడా మనం ఈ వర్క్ అనేది చేసించడం జరిగింది. ఇది నాగోళ్ళు అయితే ఈ వర్క్ కంప్లీట్ చేశాము. చాలా ఈ మధ్యన చాలా మంది కస్టమర్లు కూడా ఈ వుడెన్ టేక్ వుడ్ సోఫాలకు సంబంధించిన కూడా కొంచెం డిఫరెంట్ లుక్లోకి మార్చుకోనికి ఇష్టపడుతున్నారు. మీ దగ్గర కూడా ఎలాంటి సోఫా వర్క్ ఉన్నా మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి.